హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది బ్రహ్మంగారి మఠంలోని తోట్లపల్లి. బ్రహ్మంగారి మఠానికి తోట్లపల్లికి ఒక ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. తోట్లపల్లిలోని అచలానంద స్వామి ఆశ్రమంలో నిత్య అన్నదాన కేంద్రము. ప్రతిరోజు నిత్య అన్నదానము చేసే ఉదయం ఎనిమిది గంటలకు స్టార్ట్ అయితే మిడ్ నైట్ పన్నెండు అయినా ఒంటి గంట అయినా ఏ టైం అయినా భక్తులకి వచ్చిన వారికి వచ్చినట్టు లేదనకుండా నిత్యాన్నం చేసే కేంద్రం అన్నమాట మనకి వీడియోలో కనిపిస్తుంది. అయితే ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలు కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ నిత్య అన్నదాన కేంద్రము అచలానంద స్వామి ఆశ్రమానికి సంబంధించి ఈ బ్రహ్మంగారి శిష్యులు ఎవరైతే ఉన్నారో అచలానంద స్వామి ఆశ్రమము ఇక్కడ గోశాల కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. శ్రీ వీరప్పయ్య పేరుతోటి వీరప్పయ్య గోరు గోశాల అని నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ చిన్న చిన్న దూడలు అయితే చాలా బాగున్నాయి, క్యూట్ క్యూట్గా పెయ్యి దూడలు ఉన్నాయి, కోడి దూడలు ఉన్నాయి. వీటిల్లో దాదాపు ఒక పది దూడలు అయితే చిన్న చిన్న దూడలు అయితే ఉన్నాయి. నేను వీటిని ప్రత్యేకంగా చూపించే ప్రయత్నం అయితే చేశాను. చాలా ముచ్చటగా వచ్చి కెమెరాకు ముందు అయితే బాగా ముచ్చటగా అయితే నిలబడుతున్నాయి. చాలా బాగుంది, నచ్చింది నాకు. మనుషులు మాలిమి బాగా ఉన్నాయి. ముఖ్యంగా ఎవరు వెళ్ళినా కూడా బాగా దగ్గరకు రావడానికి నేను చేయి చాపాను, చేయి నాకటానికి కూడా ప్రయత్నం చేస్తుంది. పసి దూడ అది, ఒక పది రోజులు కూడా వయసు ఉండకపోవచ్చు ఆ దూడకి. ఇంకా బొడ్డు కూడా సరిగా మానలేదు దూడకి. అంత దూడలైతే బాగా యాక్టివ్గా ఆడుకోవటానికి వదిలిపెట్టేశారు. ఫ్రీగా బాగా చలాకీగా ఆడుకుంటున్నాయి. సుమారు ఈ గోశాలలో ముప్పై ఆవులు అయితే ఉన్నాయి. వీరి పోషణ కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. పది కోట్ల వ్యయంతో అచలానంద స్వామి ఆశ్రమం నిర్మాణం మందిరం కూడా జరుగుతూ ఉంది.